హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము బయలుదేరి అక్కాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ముందే రావాల్సింది, కాకపోతే చెల్లి వాళ్ళ మామయ్య గారికి కొంచెం హెల్త్ బాగోలేదన్నమాట. అందరూ ఉంటేనే కొంచెం సరదాగా ఉంటుంది కాబట్టి ఇంకా చెల్లి అయితే కొంచెం లేట్గా వెళ్దాం అనేసి అని అంది. ఇంకా అందుకే కొంచెం లేట్గా అయితే వచ్చాము. ఆల్రెడీ హాలిడేస్ అయితే సగం అయితే అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే హాలిడేస్ ఇవ్వంగానే ముందు అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. అక్కడ కొన్ని రోజులు ఉండి, చెల్లాళ్ళ ఇంటి దగ్గర కొన్ని రోజులు ఉండి అక్కాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. ఇంకా మేము కూడా బయలుదేరి అక్కాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఏంటంటే కూరగాయలు తీసుకొచ్చాము వచ్చేటప్పుడు. అక్కాళ్ళకి ఊళ్ళోనే ఉంటాయి కానీ మనకు కావాల్సినవి అన్నీ ఉండవు అనమాట. అక్కడ ఏ ఉంటాయో అవి కొనుక్కునేలాగైతే ఉంటాయి విలేజ్ కాబట్టి. ఇంకా అందుకే బయట వచ్చేటప్పుడే కూరగాయలు కూడా తీసుకొచ్చామనేసి అంటే ఇంకా కూరగాయలు తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇది వచ్చి తర్వాత రోజు అక్కయితే అంట్లు తోముతుంది. పక్కన పిల్లలు కూడా లేచారు. రోజు అయితే బాగా లేటుగా అయితే లేస్తున్నారు. వాళ్ళైతే కొంచెం మేము కూడా ఉన్నాం కదా, ఇంకా పొద్దున్నే వాళ్ళని కూడా అయితే లేపేశాను అనమాట. ఎలాగో హాలిడేస్ కాబట్టి కొంచెం మేము కూడా లేట్గానే లేచాము. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చి అయితే టిఫిన్లు అవి ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకో పక్కన దోసకాయ పచ్చడికని చెప్పి టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి అయితే మగ్గబెడుతున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే రైస్ ఉంటే ఇంకా లెమన్ రైస్ చేసేద్దామని చెప్పి లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో పక్కన అయితే అక్క ఉప్మా కూడా ప్రిపేర్ చేసేసింది. ఇంకా పిల్లలకైతే టిఫిన్లు పెడుతున్నాను. ఏంటంటే ఉప్మాలోని ఉల్లిపాయలు అవి ఉంటాయి కదా, క్రాంతి దేవి అయితే తినరనమాట. ఉల్లిపాయలని వాటిల్లో కూడా ఏరుతూ ఉంటారు. ఇంకా అందుకే కొంచెం లెమన్ రైస్ కూడా చేసేస్తే వాళ్ళకి ఇష్టమైంది ఏది కావాలంటే అది తింటారు కదా అని చెప్పి. ఈ హాలిడేస్ ఇచ్చిన కాడ నుంచి ఇంకా పిల్లలైతే లేట్గా లేస్తున్నారు. అసలు తినటం కూడా చాలా తక్కువ అనమాట. అంటే ఎటుకి కంట అయ్యానా టిఫిన్లు చేయటం వల్ల ఇంకా భోజనాలు కూడా సరిగ్గా చేయటం లేదు. ఇంకా టిఫిన్లు కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. కర్రీస్కి అయితే చికెన్, మటన్ అయితే తీసుకొచ్చారు. అలాగే దోసకాయ పచ్చడి కూడా ప్రిపేర్ చేసాము. ఇంకా లంచ్ కూడా రెడీ అయిపోయిన తర్వాత పిల్లలకైతే భోజనం పెట్టేస్తే ఇంకా అందరూ కూడా భోజనం చేస్తున్నారు. ఇంకా భోజనం కూడా అయిపోయిన తర్వాత ఇక్కడైతే హౌసీ అయితే ఆడుకుంటున్నాము. చాలా రోజులైంది పండక్కి వచ్చాం కానీ అసలు ఆడుకోలేదన్నమాట. ఇంకా అప్పుడు తెచ్చిన హౌసీ పుస్తకము అలాగే ఉన్నాయి. ఇంకా పిల్లలైతే ఈసారి ఎలాగైనా ఆడుకోవాలని చెప్పి ఇంకా కూర్చోబెట్టారనమాట. ఆడుకుంటున్నాము. ఏంటంటే పండగకి వచ్చాం కానీ పిండి వంటలు, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం, ఇవే సరిపోయాయి. అసలు పిల్లలతోటి ఆడుకోలేదని చెప్పి ఇంకా వాళ్ళు కూడా గోల చేస్తుంటే ఇంకా అందరం కూర్చొని హౌసీ అయితే ఆడుకున్నాము. ఇంకా తర్వాత సాయంత్రం అయితే మామిడికాయలు అయితే తెప్పించింది అక్క. అంటే ఆవకాయ అయితే మేము రాకముందే పట్టేసింది. ఇంక ఇప్పుడైతే మాగాయ పడదామని చెప్పి ఇంకా కాయలు అయితే తెప్పించారు. పిల్లలైతే ఈ పక్కన షార్ట్స్ అయితే చేసుకుంటున్నారు. మేము లేటుగా వస్తామేమో అని చెప్పి అక్క అయితే ముందే ఆవకాయ అయితే పట్టేసింది. ఎందుకంటే మళ్ళీ మామిడికాయలు కూడా ముగ్గిపోతుంటాయి కదా, ఇంకా అందుకే ముందే కాయలు అయితే తెప్పించేసి ఆవకాయ అయితే పట్టేసింది. ఇంక ఇప్పుడైతే మాగాయ పడదామని చెప్పి కాయలు అయితే తెప్పించింది అనమాట. ఎప్పుడూ కూడా మాగాయ పట్టుకుందామని అనుకుంటాం కానీ ఈ చెల్లాల టాటూ ఒకటి ఉంటుంది కదా, మళ్ళీ దాని వెంట్రుకలు అవి పడుతుంటాయని ఇష్టం లేక ఎప్పుడు కూడా పట్టట్లేదు. ఆవకాయ అనేసరికి మామిడికాయలని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకొని ఆవకాయ అయితే పట్టేసుకుంటారు అప్పటికప్పుడు. మాగాయ అనేసరికి పచ్చి మాగాయ అయితే కొంతసేపు అయినా ఎండలో పెట్టుకొని అయితే పడతారు. ఇప్పుడు ఏంటంటే మేము ఎండు మాగాయ పడదాం అనుకుంటున్నాము. ఎండు మాగాయ అనేసరికి ఒక 2 రోజులైనా ఎండితేనే చక్కగా నిలవ ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి ఇంకా ఆరబెడతానికి కుదరక ఎప్పుడు అయితే పట్టట్లేదు. ఈసారి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఎండబెట్టుకొని మాగాయ అయితే పట్టుకుందామని చెప్పి ఇంకా కాయలు అయితే తెప్పించాము. ఇంకెక్కడైతే చెల్లి అయితే వచ్చేటప్పుడు కొబ్బరి మామిడికాయలు అయితే తీసుకొచ్చింది. ఇంకా వాటిని కట్ చేసేసిస్తుంటే పిల్లలైతే ఉప్పు కారంలో ముంచుకొని అయితే తింటున్నారు. ఇంకా కాయలన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత నేనైతే పైన పీల్ తీసేసిస్తుంటే ఓ పక్కనైతే అక్క అయితే ముక్కల కింద అయితే కట్ చేస్తుంది. ఆవకాయ కంటే కూడాను మాగాయ అయితేనే బాగా ఇష్టం అన్నమాట. అక్కాళ్ళకే అంతే. కాకపోతే ఆవకాయ అనేసరికి చక్క పప్పులు అలాంటివి వండుకున్నప్పుడైతే కొంచెం వేసుకోవడానికి అది బాగుంటుంది కదా. అదే మాగాయ అయితే కొంచెం నోరు బాగోకపోయినా ఎప్పుడైనా తినేలాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అందుకే కొంచెం మాగాయ ఎక్కువ పట్టమనేసి అని చెప్తే ఇక అక్క అయితే కాయలు కొంచెం ఎక్కువే తెప్పించింది. ఇంక ఇక్కడైతే ముక్కలన్నీ కట్ చేసేసిన తర్వాత అన్నీ కూడా ఇలా ఒక బకెట్లో వేసేసుకొని ఉప్పు పసుపు వేసి ఇంకా ముక్కలకైతే పట్టేస్తుంది అనమాట. ఇలాగ మొత్తం అంతా కలిపేసుకొని ఒక 3 రోజులు ఒక పక్కన పెట్టేసుకుంటే చక్కగా ముక్క కూడాను ఊరి బాగుంటుంది. తర్వాత ఎండబెట్టుకొని ఇంకా మాగాయకైతే కలుపుకోవాలి. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.